కాలేజ్లో స్టూడెంట్స్ అందరికీ కూడా చామంతి అదిరిపోయే బిర్యానీ వండి పెడుతుంది. ఇక నిషా మాత్రం తను ఆర్డర్ చేసిన ఫుడ్ రాకపోవడంతో తనకి బాగా ఆకలిగా ఉండడంతో తన ఫ్రెండ్ ద్వారా చామంతి చేసిన బిర్యానీని తెప్పించుకొని ఒక చోట కూర్చొని సిగ్గు లేకుండా తింటూ ఉంటుంది. అలా నిషా ఆవురు ఆవురమంటూ బిర్యానీ తింటూ ఉండగా అప్పుడే అక్కడికి చామంతి, ప్రేమ్ ఇద్దరు కూడా వస్తారు. అందుకే తొందరపడి ఫుడ్ని ఇన్సల్ట్ చేయకూడదు. ఇప్పుడు ఏం జరిగింది, ఏ బిర్యానీని అయితే వెక్కిరించారో అదే తినాల్సి వస్తుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, టైం దొరికింది కదా అని చెప్పి నన్ను ఆడుకుంటున్నావు కదే, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు అప్పుడు నీ సంగతి చెప్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్, ఏంటి నిషా బిర్యానీ బాగా టేస్టీగా ఉన్నట్లుంది, అందుకే కనీసం ఎవరొచ్చారో కూడా గమనించుకోకుండా దించిన తల ఎత్తకుండా తినేస్తున్నావు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు చామంతి అందరి ఆకలి తీర్చింది కాబట్టి ఖచ్చితంగా చామంతికే అందరూ ఓట్లు వేస్తారు, తనే ప్రెసిడెంట్ అవుతుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఒక్కరోజు బిర్యానీ వండి పెట్టినంత మాత్రాన వాళ్ళు ఈ చామంతికి ఓట్లు వేస్తారనుకుంటే ఎలా ప్రేమ్, ఇంకా ఎలక్షన్ జరగనే లేదు అని చెప్పి నిషా అంటూ ఉంటే ఆల్రెడీ చామంతి గెలుపు కన్ఫర్మ్ అయిపోయినట్టే నిషా, ఎప్పుడైతే నువ్వు ఆర్డర్ చేస్తానన్న ఫుడ్ వద్దనుకొని చామంతి వైపు స్టూడెంట్స్ అందరూ వచ్చి నిలబడ్డారో అప్పుడే చామంతి సగం గెలిచేసింది, ఆ ఎలక్షన్లో కూడా కన్ఫర్మ్గా గెలుస్తుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ప్రేమ్ మాటలు విన్న నిషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చామంతి వెనక్కి తిరిగి నిషాతో, నిషా అమ్మ ఫుడ్ దగ్గర ఏది కూడా మనసులో పెట్టుకోకండి, నా మీద కోపంతో ఆ ఫుడ్ని విసిరేయాలని చూస్తే అప్పుడు మీకే నష్టం జరుగుతుంది, మీ కడుపే కాలుతుంది. మనకి ఎంత కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని అన్నం మీద చూపించకూడదు. పస్తులున్నవాడికే, ఆకలితో ఉన్నవాడికే అన్నం విలువ తెలుస్తుంది. ఇప్పటి వరకు ఆకలితో ఉన్న మీకు ఆకలి విలువ తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత గుణ అక్కడికి వస్తాడు. ఏంటి నిషా, నువ్వు ఆ చామంతి చేసిన బిర్యానీ తింటున్నావా అని అంటూ ఉంటే అప్పుడు నిషా, ఏం చేయమంటావు గుణ, బాగా ఆకలిగా ఉంది, దాంతో తప్పక తిన్నాను, కానీ అదని మాటలు వింటూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది. ప్రేమ్ కూడా దానికే సపోర్ట్ చేస్తున్నాడు, కన్ఫర్మ్గా అదే గెలుస్తుందని ప్రేమ్ అంటూ ఉంటే ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. ఎలాగైనా సరే అది ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా చేయాలి, దానికి బుద్ధొచ్చేలాగా చెయ్యాలి గుణ, do something అని చెప్పి నిషా గుణకి చెప్తూ ఉంటే అప్పుడు గుణ, ఈరోజే దాన్ని జీవితంలో కోలుకోలేని దెబ్బ కొడతాను, దాని బతుకు మీద కొడతాను, ఇంకెప్పుడు కూడా ఈ కాలేజ్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేస్తాను అని చెప్పి గుణ నేను ఒక ప్లాన్ చెప్తాను నిషా, ఆ ప్లాన్ ప్రకారం చెయ్యి అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. నువ్వు ఏం చెప్పినా చేస్తాను గుణ, ఆ చామంతికి బుద్ధొచ్చేలాగా చేస్తే చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గుణ నువ్వు కొన్ని గంటలు కనిపించకుండా పోవాలి అని అంటూ ఉంటే, సరే నేను ఎవరికీ చెప్పకుండా కిడ్నాప్ అయినట్టుగా కాలేజ్ నుండి వెళ్ళిపోతాను, మిగతా కథంతా నువ్వే నడిపించు అని చెప్పి నిషా గుణకి చెప్తూ ఉంటుంది. సరే అంత నేను చూసుకుంటాను అని చెప్పి గుణ నిషా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మారు వేషంలో పోలీస్ లాగా మాస్క్ పెట్టుకొని కాలేజ్కి వస్తాడు. గుణతో పాటు తన మనుషులు మరికొంతమంది కాలేజ్కి వస్తారు. మీలో చామంతి అంటే ఎవరు అని చెప్పి గుణ ఇన్స్పెక్టర్ లాగా అడుగుతూ ఉంటే, నేనే సార్, ఎందుకు ఏం జరిగిందని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఎలక్షన్స్లో మీకు ఆపోజిట్లో పోటీ చేస్తున్న నిషా అనే అమ్మాయిని మీరు కిడ్నాప్ చేశారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ అమ్మాయిని మీరే కదా కిడ్నాప్ చేయించింది అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, నిషా అమ్మను నేనెందుకు కిడ్నాప్ చేయిస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మీ మీదే మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే మిమ్మల్ని స్టేషన్కి తీసుకువెళ్ళి ఎంక్వైరీ చేయడం కోసం ఇక్కడికి వచ్చాము, పద స్టేషన్కి అని చెప్పి అంటూ ఉంటే, సార్ సార్ దయచేసి తనని తీసుకువెళ్ళకండి, చామంతి అటువంటి అమ్మాయి కాదు, నిషా ఇందక్కడి వరకు ఇక్కడే ఉంది, సడన్గా తను ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు, కాస్త టైం ఇస్తే తను ఎక్కడున్నా సరే వెతికి మీ ముందుకు తీసుకొస్తాము అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో గుణ ఇన్స్పెక్టర్ లాగా నటిస్తూ, లేదు అదంతా కూడా కుదరదు అని చెప్పి ఇప్పుడే ఈ అమ్మాయిని స్టేషన్కి తీసుకువెళ్ళాలి, మాకు పైనుండి ప్రెషర్ వస్తుంది, మిస్ అయింది ఒక హోమ్ మినిస్టర్ గారి అమ్మాయి కాబట్టి ఎలాగైనా త్వరగా ఆ అమ్మాయి ఆచూకీ కనిపెట్టాలని చెప్పి మాకు ప్రెషర్ వచ్చింది కాబట్టి ఈ అమ్మాయిని ఇప్పుడే అరెస్ట్ చేసి తీసుకువెళ్తాము అని చెప్పి గుణ చామంతిని బలవంతంగా జీపులో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు చామంతి ఫ్రెండ్స్ అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటే, మీరు ఎవరు కూడా కంగారు పడకండి, చామంతిని నేను తీసుకువస్తాను అని చెప్పి ప్రేమ్ ఆ ఏరియా ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు. సార్, చామంతి అని మా స్టూడెంట్ని కాలేజ్కి వచ్చి మరీ పోలీసులు నిషా అనే అమ్మాయి కిడ్నాప్ అయిందని చెప్పి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు సార్, తను ఏ తప్పు చేయలేదు, దయచేసి తనను వదిలేయండి అని ప్రేమ్ అంటూ ఉంటే, సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము అసలు కాలేజ్కే రాలేదు, ఏ స్టూడెంట్ని కూడా అరెస్ట్ చేయలేదు అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ ప్రేమ్కి చెప్పడంతో ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి సార్, కొద్ది నిమిషాల క్రితమే పోలీసులమంటూ ఎవరో కొంతమంది వచ్చి మా స్టూడెంట్ చామంతిని తీసుకువెళ్లారు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, వాళ్ళెవరో కావాలని మిమ్మల్ని ట్రాప్ చేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఎక్కడికో తీసుకువెళ్ళినట్టున్నారు. ఆ అమ్మాయి ఇప్పుడు పెద్ద డేంజర్లో ఉంది, ఎలాగైనా సరే ఆ అమ్మాయిని కాపాడండి అని చెప్పి ఇన్స్పెక్టర్, మేం కూడా ఇప్పుడే బయలుదేరి అక్కడికి వస్తున్నాము, మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వాళ్ళు కూడా ఆ అమ్మాయి కోసం వెతుకుతారు, అలాగే ఆ నిషా అనే అమ్మాయి ఏమైందో కూడా మేము కనిపెడతాము అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, thank you sir, thank you so much, త్వరగా వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో కనిపెట్టి చెప్పండి ప్లీజ్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ప్రేమ్ కూడా కొంతమంది స్టూడెంట్స్ని తీసుకొని చామంతిని వాళ్ళు ఎక్కడికి తీసుకువెళ్ళిపోయారో అర్థం కాక ఇక మొత్తం కూడా ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అసలు చామంతిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటే గుణ ప్రేమ్కి గుర్తుకు వస్తాడు. ఖచ్చితంగా ఇదంతా ఆ గుణ పనే అయ్యి ఉంటుంది అని చెప్పి ప్రేమ్ యశ్వంత్ ఇద్దరూ కలిసి చామంతి కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు గుణ చామంతిని జీప్ దించిన తర్వాత ఒక బస్ ఎక్కిస్తాడు. ఆ బస్ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను వదిలేండి, అయినా నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని చెప్పి చామంతి భయంగా చూస్తూ ఉంటే అప్పుడు గుణ, ఏయ్ నోరు మొయ్, నోరు మూసుకొని కూర్చో, కేకలు వేశావంటే నిన్నిప్పుడే ఇక్కడే చంపేస్తాను, ఎంత ధైర్యం ఉంటే నిషాకి వ్యతిరేకంగా పోటీ చేయొద్దంటే ఎంత చెప్పినా వినిపించుకోకుండా నామినేషన్ వేస్తావు కదా, ఈరోజు నేను నీ బతుకు మీద దెబ్బ కొట్టబోతున్నాను, నీ జీవితాన్ని నాశనం చేయబోతున్నాను, మేమంతా కూడా నీ జీవితాన్ని నాశనం చేస్తే అప్పుడు రేపటి నుండి కాలేజ్ ముఖం చూడకుండా అసలు తల ఎత్తుకొని తిరగడానికి సిగ్గుపడుతూ నరకం అనుభవిస్తావు అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. దాంతో చామంతి, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్ళేది, నా ఫ్రెండ్ నిషాతోనే పెట్టుకున్నావు కదా, ఇప్పుడు నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాను అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ బస్సులోనే ఉన్న నిషా గుణ దాని జీవితాన్ని నాశనం చేసే, ఇంకొకసారి మనలాంటి వాళ్ళతో పెట్టుకోవాలంటేనే అది భయపడిపోవాలి అని అంటూ ఉంటే, నిషా అమ్మ మీరు కూడానా, మీరు కూడా ఒక ఆడపిల్లే కదా, అలా సాటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయమని ఎలా చెప్తున్నారమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషా చామంతితో, ఏమి నీ దృష్టిలో నేను నువ్వు ఒకటేనా? హోమ్ మినిస్టర్ కూతుర్ని నేనెక్కడా, ఇంట్లో ఎంగిలి గిన్నెలు తోముకునే నువ్వెక్కడా? మనమిద్దరం ఒకే కాలేజీలో చదివినంత మాత్రాన నీ స్టేటస్ నా స్టేటస్ ఒకటే అయిపోతాయా? నేను ఎన్నోసార్లు చెప్పాను నామినేషన్ వేయొద్దని, అయినా సరే వినకుండా నామినేషన్ వేశావు. ఈరోజు స్టూడెంట్స్ అందరినీ కూడా నీ వైపుకి తిప్పుకున్నావు. రేపు వాళ్ళందరితో ఓట్లు వేయించుకొని నా ముందే ప్రెసిడెంట్గా తిరుగుతూ ఉంటే అదంతా చూస్తూ నేను భరించాలా? అందుకే అసలు నువ్వు ప్రెసిడెంట్గా గెలవకుండా ఇంకెప్పటికీ కాలేజ్లో అడుగు పెట్టకుండా ఈరోజు నీ జీవితాన్ని గుణ సర్వనాశనం చేయబోతున్నాడు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక గుణ తాళి తీసుకొని చామంతి మెడలో కట్టబోతూ ఉంటాడు. అప్పుడు నిషా వీడియో తీస్తూ ఉంటుంది. మర్యాదగా తాళి కట్టించుకో, లేకపోతే ఇక్కడే ఫస్ట్ నైట్ కూడా చేసుకుంటాను అని చెప్పి గుణ చామంతిని బెదిరిస్తూ ఉంటే చామంతి మాత్రం గుణాన్ని నెట్టేస్తూ ఉంటుంది. ఇక అలా గుణ చామంతి మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఇంతలో బస్కి ప్రేమ్ యశ్వంత్ ఇద్దరు కూడా అడ్డొస్తారు. మర్యాదగా చామంతిని వదిలేసే అని ప్రేమ్ అంటూ ఉంటే, మీరే మర్యాదగా దూరంగా వెళ్ళిపోండి, ఈ చామంతిని ఈరోజు వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ గుణ చెంప పగలగొట్టి గుణాన్ని కొట్టి నిషా చెంప కూడా పగలగొట్టి, నువ్వు అసలు ఆడదానివేనా? నీ కళ్ళ ముందే చామంతి జీవితం నాశనం అవుతూ ఉంటే నువ్వు చూస్తూ ఎంజాయ్ చేస్తూ వీడియో తీస్తావా? ఇప్పుడు కూడా అలాగే ఎంజాయ్ చేస్తూ ఉండు, నేను చామంతి మెడలో తాళి కడతాను, ఇప్పుడు కూడా అలాగే వీడియో తీస్తూ ఉండు అని చెప్పి ప్రేమ్ గుణ చేతిలో ఉన్న తాళిని లాక్కొని చామంతి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. చామ్, ఇప్పుడు నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఇకపై నీ జీవితాన్ని ఎవరు కూడా నాశనం చేయలేరు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే ఇక అలా ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టడం చూసి నిషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.